బంధువులను,
అదిగో కొర్నేలి తన ఇరవై నాలుగో వచనం, తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి,
ముఖ్య స్నేహితులను పిలిపించి వారి
ఎవరెవరిని పిలిచాడట చెప్పాలా? బంధువులను, మాట్లాడరు, బంధువులను ముఖ్య స్నేహితులను. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. ఇప్పుడు కొర్నేలు చుట్టూ ఎవరున్నారు? ఎవరున్నారు కొర్నేలు చుట్టూ? బంధువులు, ముఖ్య స్నేహితులు. స్నేహితులు కాదు, ముఖ్య స్నేహ ముఖ్యమైన వాళ్ళు. వాళ్ళందరినీ పిలిపించుకొని వారి కొరకు కనిపెడుతూ ఉండగా, స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. పేతురు పేతురు దైవజనుడు, పిలిపించిన దైవజనుడు ఆ ఇంట్లోకి వస్తున్నాడు.
లోపలికి రాగా
లోపలికి రాగా కొర్నేలి అతనిని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారం చేశాడట.
కొర్నేలి అతన్ని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారము చేసెను.
కొట్టు గట్టిగా సప్పట్లు. అర్థమైతే కొంచెం మంచిగా కొట్టాలి. హల్లెలూయా.